విజయసాయి రెడ్డి గారు రాజ్యసభకు వైసీపీకి రాజీనామా చేసిన దాని మీద మొదటిసారి మీడియా సమావేశంలో జగన్మోహన్ రెడ్డి గారు అయితే స్పందించారు. స్పెసిఫిక్గా ఆయన రాజీనామా మీదనే అని కాకుండా మీ రాజ్యసభ ఎంపీలు విజయసాయి రెడ్డి గారితో సహా మిగతా ముగ్గురు కూడా రాజీనామా చేసి వెళ్ళిపోయారు కదా, దీని మీద మీ మీరేమంటారు, ఎలా స్పందిస్తారు అన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు సమాధానంగా పదకొండు మంది ఉండ్రి, సాయిరెడ్డితో కలిపి నలుగురు పోయినరా, ఇంకెవడో ఇంకొకరు ఇద్దరు పోతారని చెప్పి ఏదో మీరే అంటూ ఉన్నారు. కానీ ఇలా రాజీనామా చేసి పోయినటువంటి వాళ్ళకైనా ఇంకెవరైనా పోతా ఉండే వాళ్ళకైనా నాది ఒకటే మాట, రాజకీయాల్లో ఉండాలి అనుకుంటే ఒక క్రెడిబిలిటీ ఉండాలి, ఒక గౌరవంగా ఉండగలగాలి. ఈరోజు ఏదో భయపడో ప్రలోభాలకు గురయ్యో ఇంకేదో అనో స్టాండ్ లేకుండా నిలకడ లేకుండా అటువైపు వెళ్ళిపోతాము అంటే ఏంది మీ క్రెడిబిలిటీ? ఏంది మీ క్రెడిబిలిటీ? ఏంది గౌరవం ఏంది? ఏమవుతుంది? రాజకీయాల్లో ఉన్నప్పుడు అన్నింటినీ ధైర్యంగా ఎదుర్కోగలగాలి, నిలబడగలగాలి. ఇప్పుడు ఇప్పుడు పోయిన వాళ్ళైనా ఇంకా పోతున్న వాళ్ళైనా అటువంటి వాళ్ళని నమ్ముకొని వైసీపీ లేదు, అటువంటి వాళ్ళ వల్ల వైసీపీ ఎదగలేదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనేది ఎప్పటికీ ఉంటుంది. వైసీపీ ఈ స్థాయికి ఎదిగింది, వైసీపీ ఉంది అంటే ప్రజల ఆశీర్వాదం, ప్రజల ఆశీస్సులు, ఒక నాయకుడి యొక్క నిబద్ధత, నాయకుడిగా మనకున్న ఆలోచనలు, నాయకుడిగా మనకున్న చిత్తశుద్ధి, వాటి మీద ప్రజలకు నమ్మకం ఉంటుంది, వాటి మీద ప్రజలకు విశ్వాసం ఉంటుంది. ఆ ప్రజల ఆశీస్సుల ద్వారానే వైసీపీ ఉంది. ఎవరి వల్ల వైసీపీ ఎదగలే, ఎవరో పోయినంత మాత్రాన వైసీపీకి ఏం కాదు. పోయిన వాళ్ళకైనా నేను చెప్పేది ఒకటే, ఇంకెవరైనా పోతా అనుకున్న వాళ్ళకైనా వాళ్ళకి నేను చెప్పేది ఒకటే, గౌరవాన్ని పోగొట్టుకుంటారు, గౌరవాన్ని పోగొట్టుకుంటారు. ఎన్ని రోజులయ్యా మళ్ళీ వెలుగు రావడానికి? అవును, ఇప్పుడు చీకటి ఉంటే ఉండొచ్చేమో, కానీ ఎన్ని రోజులు వెలుగు రావడానికి? ఆడ వెలుగుంటే ఆడికి వెళ్ళిపోతూ ఉంటామంటే క్రెడిబిలిటీ ఏముంటుంది? అటువంటి వాళ్ళ వల్ల వైసీపీ లేదు, అటువంటి వాళ్ళ వల్ల వైసీపీకి ఏం నష్టం కూడా ఉండదు అని జగన్మోహన్ రెడ్డి గారు అయితే చాలా కాన్ఫిడెంట్గా మాట్లాడారు.